హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సంజు దగ్గరికి అయితే సంజు ఇష్టపడ్డ అమ్మాయి రూప అయితే వస్తుంది. వచ్చి అతని ముందు ఇలా అంటూ ఉంటుంది, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా, నన్ను మోసం చేస్తావా అని చెప్పి గట్టిగా అరుస్తూ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అయితే సంజు చాలా షాక్ అవుతూ ఉంటాడు, ఇదేంటి ఇక్కడికి వచ్చింది అని చెప్పి. ఆ మాటలు విన్న సంధ్య అయితే ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటుంది సం సంజు గురించి తెలిసి. సత్య కూడా అమ్మయ్య ఇప్పటికైనా సంధ్యకి నిజం తెలుస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాదేవయ్య కూడా చాలా షాక్ అవుతూ కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే రూప అయితే, ఇదిగో ఈ ఫోన్లో ఈ విధవ పంపిన మెసేజ్లు, మేము దిగిన ఫొటోస్ అన్నీ ఉన్నాయి మా ప్రేమకు సాక్ష్యంగా అని చెప్పి చూయిస్తూ ఉంటుంది సంధ్యకి అయితే. సంధ్య మాత్రం ఆ మాటలకి చాలా షాక్ అవుతూ ఉంటుంది. సంజు మీద చాలా కోపంగా ఉంటుంది, కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సంజు అయితే ఏమీ మాట్లాడకుండా ఒకసారిగా అలా నిల్చొని ఉండిపోతాడు. వెంటనే రూప సంజు పక్కన నిల్చున్న సంధ్యనైతే చెయ్యి పట్టి లాగేస్తుంది. లాగేసి తోసేసి, ఇక్కడ సంజు పక్కన నిల్చోవాల్సింది నువ్వు కాదు నేను అని చెప్పి, నేను ఉండాలి పక్కన అని చెప్పి అయితే సంజు పక్కన నిల్చుంటుంది రూప. ఆమె చేసిన పనికి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది సంజ. వెంటనే సత్య, ఇప్పటికైనా ఇతని కథ చరిత్ర అన్నీ తెలుసుకున్నావా సంధ్య, చూసావా, నేను చెప్తే ఎప్పటికీ నమ్మలేదు, ఇప్పటికైనా నమ్ముతావా ఇతని గురించి, ఇతని చరిత్ర ఏంటో ఇప్పటికైనా నమ్ముతావా, తెలిసిందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే సంజు ఏమీ మాట్లాడకుండా అలా నిల్చొని ఉండిపోతాడు. సంధ్య మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది సంజు మీద, తనని మోసం చేసినందుకు. క్రిష్ కూడా ఒక్కసారిగా అలా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.